Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరు ఎలా ఉన్నారు? చాలా బాగున్నారా? అలాగే మా ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఈ లాంగ్ వీడియోని కూడా మీరు అందరు ఆదరిస్తారని అయితే నేను కోరుకుంటున్నా. మీకు ఆల్రెడీ షార్ట్స్ రూపంలో పెట్టాను కాబట్టి మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా. చూడని వాళ్ళకైతే మరి ఒక్కసారి చెప్తున్నా. మేమైతే తిరుపతి వెళ్ళాము దీపం తీసుకొని. తిరుపతికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట ప్రయాణం. క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. క్యాబ్ వచ్చేసింది. ఇంకా క్యాబ్ ఎక్కేసి రెడీ వెళ్తున్నాం అనమాట. ఇంకా దారిలో అయితే ఫుల్ వర్షం. వెళ్ళేటప్పుడు కూడా వర్షం రాకూడదు రాకూడదు అనుకున్నాం, కానీ దారిలో పడ్డది. మళ్ళీ దిగేసాము. ఇంకా స్టేషన్లో కూడా చాలా ఫుల్ వర్షం అన్నమాట. ఇంకా ట్రైన్ కూడా తడిచిపోయి ఎక్కాము. ఇంకా దీపు బట్టలు కూడా మార్చేసి స్వెటర్ వేసాను. ఇంక ఇక్కడైతే ట్రైన్ జర్నీ ఇక్కడ ట్రైన్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది.
గుడ్ మార్నింగ్. గట్టిగా గుడ్ మార్నింగ్. ఎక్కడికి వచ్చావు? స్టేషన్ వచ్చావా? ఏ స్టేషన్? తిరుపతి స్టేషనా? ఓకే, మేమైతే రేణిగుంట స్టేషన్కి అయితే రీచ్ అయ్యాము. కాసేపట్లో తిరుపతికి వెళ్ళే బస్సు ఎక్కాలి, ఫ్రెష్ అవ్వాలి, దర్శనం అవ్వాలి. ఓకే అయితే ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Bye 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 bye. Daddy కనిపిస్తారు. ఓకేనా? సరేనా మరి? మీకు ముక్కు పట్టేసింది దీపు, అప్పుడే ముక్కు పట్టేసింది. ఏమో అడుగుతున్నాడు, చూడాలి.
ఇంక ఇక్కడైతే రేణిగుంట స్టేషన్లో దిగిపోయాం కదండి. ఇక దిగిపోయి అయితే ఇక స్టేషన్ నుంచి బయటకు వచ్చేస్తున్నాము. ఇంక ఇక్కడి నుంచి అయితే మళ్ళీ తిరుపతి బస్ ఎక్కాలి. తిరుపతిలో రూమ్ తీసుకుందాం అనుకుంటున్నాం. అక్కడ ఫ్రెష్ అయిపోయి ఇక కాణిపాకం స్టార్ట్ అవ్వాలన్నమాట. ఫస్ట్ అయితే కాణిపాకానికి వెళ్దాం అనుకుంటున్నాం. ఇక్కడ చూసారా, పాప కనిపిస్తుంది కదా, వాళ్ళ ఇద్దరు పాపలో ఆమెకి వాళ్ళిద్దరు పాపలతో రాత్రి చాలాసేపు మాట్లాడుకున్నాం. దీపు నేను అందరం మాట్లాడుకొని తర్వాత ఆటలు కూడా ఆడుకున్నారు. వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ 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 నిద్రపోయాం అనమాట. ఇదంతా రేణిగుంట రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఇంకా ఇక్కడి నుంచి అయితే చాలా క్రౌడ్ ఉంది. జనాభా తక్కువ ఉంటారు అనుకున్నాము యాక్చువల్గా, ఎందుకంటే వీక్ ఎండింగ్ కాదు కదా, వీక్ మధ్యలో వెళ్ళాం కాబట్టి. కానీ చాలా రష్ ఉంది. ఇంకెప్పుడులాగే దేవాలయాలకి ఎవరికి ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్తూ ఉంటారు కాబట్టి మంచిగానే అనిపించింది. అయితే తుఫాన్ ఉందని అన్నారు ఫోర్ డేస్. వర్షాలు పడితే మాత్రం మేము వేసుకున్న ప్లాన్ వేరే ఉంది. ఆ ప్లాన్ వర్కౌట్ అవుతుందో లేదో తెలియదు. ఇంక ఇక్కడైతే ఎస్ ఎస్కలేటర్ ఎక్కేసి వచ్చేసాం అనమాట బయటికి. లగేజ్ కూడా ఎక్కువ ఉంది కదా. నేనైతే ట్రైన్లోనే బ్రష్ చేసేసుకున్నానండి. దీపుకు నోరు కడిగాను. వాడితో అంత ఈజీ కాదు కదా బ్రష్ చేయించడం. మా ఇద్దరికైతే టీ అయితే కంపల్సరీ ఎక్కడికి వెళ్ళినా, అందుకనే మీరు కూడా టీ తాగడం చూసి నవ్వుకోవద్దు. మేమైతే టీ తాగేసుకున్నాము. ఇంకా తిరుపతి బస్ ఎక్కేసి తిరుపతికి అయితే వచ్చేసామండి. ఆ క్లిప్స్ నేను వీడియో షూట్ చేయలేదు. ఇక రూమ్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఫస్ట్ దీపు నేను ఫ్రెష్ అయిపోయాము. ఆ తర్వాత వాళ్ళ డాడీ కూడా ఫ్రెష్ అయిపోయాడు. ఇక మా చిన్నోడైతే ఫ్రెష్ అవుతున్నాడు అనమాట. ఇంకెందుకంటే రూమ్కి వచ్చాక వెయిట్ చేయొద్దు, అలాగే రాత్రి కూడా మంచిగానే నిద్రపోయామండి హాయిగా ట్రైన్లో. ఫుల్గా కడుపు నిండా తినేసాము, అలాగే పడుకుని పోయాము. ఇక్కడైతే ఇంకా ఆయన కూడా ఫ్రెష్ అయిపోయి మాకు టీవీ కూడా ఉంది రూమ్లో. మంచిగా దీపు కోసం ఛానల్ నెతికి పెడుతున్నాము. మళ్ళీ కాణిపాకం నుంచి వచ్చాక కాసేపు మళ్ళీ టీవీ చూసి మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ తిరుపతి అంటే వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి మళ్ళీ పైన కొండపైకి వెళ్ళాలన్నమాట. అందుకని మేమైతే ఒక రూమ్ అయితే బుక్ చేసుకున్నామండి.
ఇక్కడ
ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట, one thousand two fifty rupees per day. అయితే రూమ్ బాగానే ఉందండి, డబల్ బెడ్ ఇచ్చారు. కానీ మేము నలుగురం పెద్దవాళ్ళమే కాబట్టి బెడ్ అయితే సరిపోలేదు మాకు. ఇంకొక సింగిల్ బెడ్ కూడా ఇచ్చుంటే బాగుంటుండే, అసలు సరిపోలేదు, అడ్డంగా పడుకున్నాం అందరం. అలాగే ఒక మిర్రర్ ప్రొవైడ్ చేశారు. అలాగే రూమ్ అంతా అయితే చాలా నీట్గా ఉందండి. బాత్రూంలో వేడి నీళ్ళు వస్తున్నాయి, అలాగే చన్నీళ్ళు కూడా వస్తున్నాయి. కాకపోతే గీజర్ కాదనమాట, సోలార్ ఎక్విప్మెంట్ తోటి వచ్చినవి. టీవీ కూడా ప్రొవైడ్ చేశారు. మా దీపు కోసం ఛానల్స్ నెతికి నెతికి పెడుతున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఈ రూమ్ అంతా ఫ్రె మేమందరం ఫ్రెష్ అయిపోయాం. కుంకుమ లేకైతే నేను చాలా ఫీల్ అయ్యానండి. కుంకుమ బొట్టు బిళ్ళలు మర్చిపోయాను, నుదుటికున్న బొట్టు బిళ్ళతోటే సరిపెట్టేసా.
నేనైతే ఇక్కడ ఏం చెప్తున్నానంటే కుంకుమ మర్చిపోయానండి. కుంకుమ స్టిక్కర్స్ పెట్టుకున్న కవర్ మర్చిపోయాను.
ఇంక ఇట్లానే ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము.
అలాగే తలకి పెట్టుకునే క్లిప్స్ నేను ఎక్కువ వాడను, జస్ట్ ఆరడానికి క్లిప్ పెట్టుకుంటా, అది ఒకటి మర్చిపోయాను.
కాణిపాకం బస్సు అయితే ఎక్కేసాం బస్ స్టాప్కి వచ్చి.
అలాగే శారీ పిన్స్ మర్చిపోయాను, అది చెప్తున్నా. ఇంక ఇక్కడైతే అందరు రెడీ అయిపోయాక మేమైతే బస్సు స్టార్ట్ అయిపోయాం కాణిపాకానికి అనమాట. బస్సు బస్ స్టాప్కి వచ్చేసి బస్సు ఎక్కేసాము. కొన్ని వీడియోస్ ప్రతి చోట తీయడానికైతే నాకు కొంచెం ఇబ్బందేనండి. మా చిన్నవాడు ప్రతిదానికి ఒప్పుకోడు. ఏమంటే తీసుకున్న వీడియోలో అన్నీ విడమర్చి చెప్తే సరిపోతుంది, ప్రతి చోట తీనవసరం లేదన్నట్టు అంటాడు అనమాట. అయితే ఇంక ఇక్కడైతే బస్సు ఎక్కంగానే మా వాళ్ళందరూ అవుట్ అనమాట, అంటే నిద్రపోతున్నారు. నేను కూడా నిద్రపోయే ముందే వచ్చేసింది కాణిపాకం, అందువల్ల నేను లేవాల్సి వచ్చింది. ఇట్లా అయితే మా జర్నీ హ్యాపీగా పొద్దున్నే మంచిగానే ఉంది వాతావరణం అయితే ఎండ. కాకపోతే ఇక్కడ హైదరాబాద్లో చల్లగా ఉండి ఉండి వెళ్ళేసరికి అయితే ఆ ఎండను తట్టుకోవడం చాలా కష్టమే అనిపించింది. ఎంత జర్నీలు అయితే ఇష్టమో నాకు దీపుకి అంత కూడా స్ట్రెస్ ఎక్కువైపోయింది మాకైతే. అగో అక్కడ చూసారా, మా దీపు చిన్నోడు పడుకుని పోయారు, ఇటు మా వారు కూడా పడుకుని పోయారు. ఇంక నేనైతే ఇది జస్ట్ వీడియో షూట్ చేసుకుంటున్నాను. ఇంకా అలాగే బస్ జర్నీ కదా, కొంచెం వీడియో షూట్ చేసుకొని మీ అందరితో మాట్లాడడానికి ఈ వీడియో షేర్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా అయితే కుంకుమ పెట్టుకోపోవడం వల్ల చూసారా నా మొహం అయితే నాకైతే నచ్చట్లేదు, అంతగా మంచిగా అనిపించట్లేదు. కుంకుమ ఎంతైనా ఫేస్కి కళగా ఉంటుంది కదా, అది కూడా ముఖ్యమైనది కాబట్టి నాకు చాలా ఫీల్ అనిపించింది. అదొకటి ఎలా మర్చి ఎప్పుడు మర్చిపోను, అది ఒక కవర్లో పెట్టేసి ఇది వేరే కవర్లో పెట్టాను, ఆ కవర్ దీపు,
పెట్టుకోవడం మర్చిపోయాను అనమాట. ఇంక ఇక్కడైతే కాణిపాకం అయితే రీచ్ అయిపోయానండి.
మేమైతే కాణిపాకం వచ్చేసాము.
గుడిలోకి వస్తున్నాం అనమాట. గుడి బయట ఉంటుంది కదా, ప్రాంగణంలోకి అయితే అడుగుపెట్టి ఇక్కడైతే మీకు ఒక వీడియో తీసి పెడదామని షార్ట్ వీడియో చేసి పెట్టాను అనమాట.
ఇక్కడ చూడాలి వినాయకుడు, అది దర్శనం చేసుకొని మళ్ళీ తిరుపతి వెళ్ళాలి.
ఇంక ఇక్కడైతే గుడికి వచ్చేసాము. ఇక మనకి ఫ్రీ దర్శనంలోకే వెళ్ళిపోయామండి. టికెట్స్ అట్లా ఏం లేదు, పర్లేదు, ఫ్రీగానే ఉంది గుడి అంతా. చాలా బాగుందన్నమాట కాణిపాకం విఘ్నేశ్వర స్వామి వారిది. ఇది ఇదే ఫస్ట్ టైం అయితే కాదండి, అంతకు ముందు రెండు మూడు సార్లు వెళ్ళాను వెళ్ళాము రెండు సార్లు వెళ్ళాము కంపల్సరీ అయితే. ఇది మూడోసారి కానీ నాలుగోసారి కానీ ఉండొచ్చు. ఎందుకంటే చాలా తక్కువ దీపుతోటి బయటికి వెళ్ళాలంటే అన్నీ అరేంజ్ చేసుకొని వెళ్ళాలి. వాడికి ఇష్టమే ఉండడం, కాకపోతే నడవలేడు కదా ఎక్కువ. అన్ని చోట్ల నడవకుండా ఆటో బస్సు ఎంత ఉన్నా సరే, ఎంత క్యాబ్ అయినా సరే కొన్ని ప్లేసుల్లో నడవాల్సి వస్తుంది. ఇది గుడి ముందండి. అలాగే ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చు అనమాట పక్కన. గుడి లోపల అయితే ఫోన్ ఎలవ్ లేదు కాబట్టి మీకు ఈ ముందు నుంచి అయితే గుడిని చూపిద్దామని ఇలా తీసాను అనమాట. ఇది గుడి గోపురము, చాలా బాగుంది. గణపయ్యని చూడగానే ప్రశాంతతగా అనిపించింది. అలాగే అదే గుడిలోకి వెళ్ళాక నాకు కుంకుమ అలాగే విభూతి దొరికింది. నాకు అప్పుడు మనశ్శాంతి అనిపించింది. ఆ కుంకుమ లేనంతసేపు ఏదో గిల్ట్ ఫీలింగ్ అనమాట. నేను అంతగా ఎందుకు ఎప్పుడు నేండి ఇప్పుడే కాదు, నేను ఎలాంటి పరిస్థితుల్లోనూ కుంకుమ మర్చిపోయి వెళ్ళాను అనమాట. ఇంక ఇక్కడైతే స్వామివారి
సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఇంక ఇక్కడైతే కాసేపు మా వారైతే భోజనాలు అయితే చేసామండి. కాణిపాక గణపయ్య దగ్గర అన్నదానం అన్నదానం చేస్తారు కదా, అక్కడైతే భోజనాలు చేసేసాం మేము అందరూ. మా వారేమో అక్కడ వడ్డన చేస్తున్నారు. ఆ వడ్డన చేసినంతసేపు గుళ్ళోని చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి అన్నది నేను చూస్తూ ఉన్నా. మా చిన్నోడును మా దీపు అయితే చెట్టు దగ్గర కూర్చున్నారు చల్లగా హాయిగా. ఈ హాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయని చూసి వచ్చి ఒకసారి గుడి ముందు వీడియో, అలాగే ఈ అన్నదాన సత్రంది కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను అనమాట. ఇంకెక్కడైతే దీపు నేను కూర్చున్నాము. మా చిన్నోడేమో అక్కడ బండి మీద కూర్చున్నాడు కాసేపు. ఇంకా కాసేపు అయినాక అంటే ఒక టూ అవర్స్ వరకు ఆయన ఏమంటారు వాలంటీర్స్ చేసినట్టుగా సర్వీస్ చేసి వచ్చారు అనమాట, భోజనాలు వడ్డించి. ఎక్కడికి వెళ్ళినా మంచి కార్యక్రమాలు చేయడం మంచిదే కదా, అనిపించినప్పుడు చేయడం, టైం ఉన్నప్పుడు చేయడం కూడా చాలా మంచిది. అవకాశం ఉన్నప్పుడు అయితే ఇలాంటి పనులు కూడా చేస్తూ ఉంటే చాలా మంచిది. అందుకే ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం మా వారు వచ్చే వరకు. కానీ హాయిగా గుడి ప్రాంగణంలో కూర్చోవడం అంటే చాలా ప్రశాంతంగా ఎంత బాగుంటుంది కదా. కాకపోతే ఫోన్లు లేకుండా ఉంటే ఇంకా బాగుంటుంది. ఆ విషయం కూడా బాగా మాకు వెల్లడైంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫోన్లు మా చేతిలోనే ఉన్నాయి. ఫోన్లు లేనప్పుడు కూడా అనుభూతిని మీకు షేర్ చేసుకో. ఇంక ఇక్కడైతే మేమైతే స్టార్ట్ అయిపోయామండి. కాణిపాకం నుంచి మళ్ళీ బస్ జర్నీ స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ ఇది రూమ్కి అయితే వెళ్ళిపోతాము. ఫ్రెష్ అయ్యి తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇంకా ఇదేంటి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో తిరుపతి దర్శనం గురించి మీకు షేర్
మీకు షేర్ చేసుకుంటాను. Thank you so much for watching. అలాగే.